రెండు వేల పద్నాలుగో సంవత్సరం అండి బెస్ట్ ఫిలిం రన్ రాజా రన్ సెకండ్ బెస్ట్ ఫిలిం పాఠశాల థర్డ్ బెస్ట్ ఫిలిం అల్లుడు శ్రీను అలాగే టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఫస్ట్ బెస్ట్ ఫిలిం రుద్రమదేవి సెకండ్ బెస్ట్ ఫిలిం కంచె థర్డ్ బెస్ట్ ఫిలిం శ్రీమంతుడు రెండు వేల పదహారులో ఫస్ట్ బెస్ట్ ఫిలిం శతమానం భవతి సెకండ్ బెస్ట్ ఫిల్మ్ పెళ్లి చూపులు థర్డ్ బెస్ట్ ఫిలం జనసా గ్యారేజ్ అలాగే టూ థౌజండ్ సెవెంటీన్ లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం బాహుబలి కంక్లూజన్ సెకండ్ బెస్ట్ ఫిలిం ఫిదా థర్డ్ బెస్ట్ ఫిలిం గాజీ అలాగే టూ థౌజండ్ ఎయిటీన్ లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం మహానటి సెకండ్ బెస్ట్ ఫిలిం రంగస్థలం థర్డ్ బెస్ట్ ఫిలం కేర్ ఆఫ్ కంచర్లపాలెం టూ థౌజండ్ నైన్టీన్ లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం మహర్షి సెకండ్ బెస్ట్ ఫిలిం జెర్సీ థర్డ్ బెస్ట్ ఫిలిం మలేసం అలాగే టూ థౌజండ్ ట్వంటీలో వచ్చేటప్పటికి ఫస్ట్ బెస్ట్ ఫిలిం అలా వైకుంఠపురంలో సెకండ్ బెస్ట్ ఫిలిం కలర్ ఫోటో థర్డ్ బెస్ట్ ఫిలిం మిడిల్ క్లాస్ మెలడీస్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం ఆర్ఆర్ఆర్ సెకండ్ బెస్ట్ ఫిలిం అఖండ థర్డ్ బెస్ట్ ఫిలిం ఉప్పెల టూ థౌజండ్ ట్వంటీ టూలో లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం సీతారామం సెకండ్ బెస్ట్ ఫిలిం కార్తికేయ టూ థర్డ్ బెస్ట్ ఫిలిం మేజర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఫస్ట్ బెస్ట్ ఫిలిం బలగం సెకండ్ బెస్ట్ ఫిలిం హద్మాన్ థర్డ్ బెస్ట్ ఫిలిం భగవంత్ కేసరి స్పెషల్ జ్యూరీ అవార్డ్ ప్రజాకవి కాళోజీ ఇవి సినిమాలకు సంబంధించిన అవార్డులు ఇవి ఈ పది సంవత్సరాలకు గాను ఇది కాకుండా స్పెషల్ అవార్డ్స్ అని చెప్పి ఆ అవార్డులను ఎంపిక చేయడం జరిగింది ఈ అవార్డులో ఫస్ట్ అవార్డు ఎన్టీఆర్ నేషనల్ అవార్డు ఇది నందమూరి బాలకృష్ణ గారికి అవార్డు ఇవ్వడం జరిగింది అలాగే పైడి జైరాజ్ గారని మన తెలంగాణ నుంచి వెళ్ళిన వ్యక్తే హిందీ సినిమాల్లో చాలా సినిమాల్లో హీరోగా యాక్ట్ చేసినటు వ్యక్తి వారి పేరు మీద కూడా మొట్టమొదటిసారిగా పైడి జైరాజ్ ఫిల్మ్ అవార్డు అని చెప్పి ఈ ఇండియన్ ఫిల్మ్ పర్సనాలిటీగా ఆయన్ని ఎంపిక చేయడం జరిగింది దానికి మణిరత్నం గారికి ఇస్తున్నాం ఈ అవార్డు ఇది ఆల్ ఇండియా అవార్డు అండి ఇది ఏ లాంగ్వేజ్ అయినా ఉండొచ్చు దీంట్లో అందుకని మణిరత్నం గారికి అది ఇస్తుంది నెక్స్ట్ బిఎన్ రెడ్డి ఫిల్మ్ అవార్డు ఫర్ తెలుగు ఫిల్మ్ డైరెక్టర్ శ్రీ సుకుమార్ ఆయన బెస్ట్ డైరెక్టర్ అలాగే నాలుగులో నాగిరెడ్డి చక్రపాణి ఫిల్మ్ అవార్డు తెలుగు ఫిల్మ్ ప్రొడ్యూసర్ అట్లూరు పోర్టు చంద్రరావు గారు అలాగే కాంతారావు గారి పేరు కూడా మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారు వీరి పేరు మీద కూడా ఒక అవార్డుని ఇవ్వటం జరిగింది ఆ అవార్డుని విజయ్ దేవరకొండకి కాంతారావు గారు అవార్డు ఇస్తారు